But back pain అనేది మనం ప్రీవియస్గా చూసుకుంటే అంటే ఒక ఏజ్ వచ్చాక బ్యాక్ పెయిన్ అనేది వచ్చేది కదా సార్. అంటే ఇప్పుడు చిన్న చిన్న ఏజెస్లోనే వస్తుంది. అంటే twenty two, twenty three, twenty five ఈ ఏజ్లోనే సివియర్ బ్యాక్ పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే దీనికి కారణాలు ఏంటనుకోవచ్చు?
కారణం అదేనమ్మా, అంతకుముందు మనం అందరం గేమ్స్ అంటే స్పోర్ట్స్ ఒక ఎక్కడో ఒక గ్రౌండ్కి వెళ్ళి క్రికెట్ ఆడుకోవడం ఏదో చేసేవాళ్ళు. ఇప్పుడు అంతా ఫోన్లు వచ్చిన తర్వాత అందరూ ఫోన్లోనే కూర్చొని అసలు physical activity completely nil. Either ఫోన్స్లో నిమగ్నమై ఉంటున్నారు లేదా చదువుల్లో పొద్దున్నుంచి రాత్రి దాకా కాలేజీల్లో హాస్టల్లో అదే పడేసి పొద్దున్నుంచి రాత్రి దాకా చదువు మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది తప్పితే వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీ మీద, హెల్త్ మీద పూర్తిగా తగ్గిపోవడం వల్ల ఏమైందంటే తొందరగా ఒబేసిటీ, వెయిట్ గెయిన్ అవడం, లేదా వెయిట్ అంతా కూర్చున్నప్పుడు ఏమైందంటే వెయిట్ అంతా transfers directly to the spine, ఆ వెన్ను మీద ప్రెషర్ పడడం వల్ల తొందరగా డిస్క్ ప్రాబ్లం రావడం లేదా బ్యాక్ పెయిన్ రావడం చాలా కామన్గా చూస్తుంది. మెయిన్ చిన్నపిల్లల్లో తక్కువ ఏజ్లో అంటే లెస్ దాన్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో పెయిన్ రావడానికి మెయిన్ కారణం వాళ్ళు కూర్చునే విధానం, వాళ్ళు ఎక్కువసేపు కూర్చోవడం, బ్యాక్ మీద స్ట్రెయిన్ అవడం. అందుకని మేము ఎక్కువ ఏం చెప్తామంటే అలాంటి పిల్లలకి స్టడీ చేసే కంప్లీట్గా రిలాక్స్డ్ స్టడీ చేసి ఉండాలి. ముందు కూర్చొని ఇట్లా పూర్తిగా వంగొని చదవడం వల్ల ఆ ప్రెషర్ అంతా స్పైన్ మీద పడడం వల్ల అది డెఫినెట్లీ వాళ్ళకి బ్యాక్ పెయిన్ రూపంలో బయటపడుతుంది.
ఓకే.
సో అది ప్రొలాంగ్డ్ స్టడీ అవర్స్ కూడా, అంటే పొద్దున్న నుంచి రాత్రి దాకా ఇంకా అదే కూర్చొని కూర్చొని చదివి చదవడం వల్ల కూడా అట్లా వస్తుంది.
ఓకే.
ఈవెన్ ఎంత ఇంపార్టెంట్ ఎగ్జామ్స్ ఉన్నా, చదువులు ఉన్నా, ఎంత ఉన్నా కానీ minimum half an hour to one hour వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీస్ ఖచ్చితంగా ఉండాలని ఎక్కువగా వాళ్ళకి స్ట్రె స్ట్రెస్ చేసి చెప్తూ ఉంటాం.
ఓకే. అంటే సిట్టింగ్ పోస్చర్ వల్ల కూడా బ్యాక్ పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి సార్?
అవునమ్మా, సిట్టింగ్ పోస్చర్ అని కాదు, మామూలుగా ఐడియల్ పొజిషన్ ఆఫ్ సిట్టింగ్లో ఏమవుద్దంటే మన వెయిట్ అంతా ఆ హిప్ బోన్ మీద అంటే కింద సీట్ దగ్గర ట్రాన్స్ఫర్ అవ్వాలి. కానీ అట్లా ఉండకుండా ఇద్దరు పూర్తిగా అబ్నార్మల్ పొజిషన్ ముందు ముందుకు కానీ వెనక్కి కానీ వంగున్నప్పుడు ఆ ప్రెషర్ అంతా డైరెక్ట్గా మన వెన్నుపూస మీద, స్పైనల్ కార్డ్ మీద, వెర్టిబ్రల్ కాలం మీద పడుతుంది అన్నమాట. సో దానివల్ల మామూలుగా మనకైనా కానీ కొద్దిసేపు ఆడ్ పొజిషన్లో ఇప్పుడు మనకి బస్సుల్లోనో లేకపోతే ట్రైన్లోనో సీట్ లేక కొంచెం అడ్జస్ట్ అయ్యి కూర్చుంటాం. కొంచెంసేపు కూర్చుంటేనే నాకు నొప్పి వచ్చింది అంటారు. ఎందుకు? అదంతా పొజిషన్ పోస్చర్లో అబ్నార్మాలిటీ వల్ల వస్తుందన్నమాట. సో అందుకని posture is very important in ఈ బ్యాక్ పెయిన్ రాకుండా ఉండడానికి సరైన పోస్చర్ని ఎంచుకోవడం చాలా ఇంపార్టెంట్. సో వాటికి మనం మెయిన్ చెప్పేది బ్యాక్ రెస్ట్, వెనక్కి పూర్తిగా రిలాక్స్డ్గా ఉండాలి. స్పైనల్ కెనాల్ అంతా పూర్తిగా రిలాక్స్డ్గా ఉంటే ఎక్కువగా ప్రెషర్ పడకుండా ఉంటుంది.
ఓకే.